అందరికీ నమస్కారం రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు అలాగే యువతకు నేను నమస్కారం రాయదుర్గం నియోజకవర్గంలో యువతలో దాగున్న క్రీడా ప్రతిభను ఎలాగైనా తీసుకోవాలనే ఉద్దేశంతో విశ్వవిఖ్యాత నట నట సర్వొమ్మ డాక్టర్ శ్రీ నందమూరి తారకరావు మహోదారి జన్మదిన సందర్భంగా ఎన్టీఆర్ ట్రోఫీ నిర్వహించడం జరుగుతుంది ఈ ఎన్టీఆర్ ట్రోఫీ నిర్వహించిన వారు కాలువ క్రికెట్ లీగ్ ఇది కాలువ ఫౌండేషన్ తరఫున జరుగుతున్నది ఈ గవర్నమెంట్కి సుమారు వంద టీముల పైగా పాల్గొనడం జరుగుతుందని ఆశిస్తున్నాము అలాగే ఇది ఈ పోటీ రెండు దశలుగా ఉంటుంది ఒకటి మండల తాలూకా లెవెల్లో మండల లెవెల్లో గెలిచిన విన్నర్షిప్ ముప్పై వేలు అలాగే రన్నర్స్ అప్కు పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది అలాగే నియోజకవర్గ స్థాయిలో జరిగే పోటీలకు మండలంలో గెలిచిన టాప్ ఫోర్ జట్టు పాల్గొంటాయి నియోజకవర్గంలో ప్రైజ్ మనీ వచ్చి లక్ష రూపాయలు అలాగే రెండో బహుమతి మధ్య వచ్చి యాభై వేల రూపాయలు ఈ టోర్నమెంటు ముఖ్య ఉద్దేశం ఏమంటే మన రాయవర్గంలో యువతలో తాగున్న క్రీడా ప్రతిభను చాటుకోవాలి ఇది ముఖ్యంగా ఈ క్రికెట్ టోర్నమెంటు రాయదుర్గం యువతకు మాత్రమే బయట వేరే వాళ్ళకి ఎవరికి దీంట్లో అవకాశం లేదు ఈ క్రికెట్ టోర్నమెంట్కి ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఫీజు ఏమి ఉండదు అలాగే ఈరోజు నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటల వరకు రిజిస్ట్రేషన్ మీరు నమోదు చేసుకోవచ్చు పంతొమ్మిదో తారీఖు మీ అందరికీ పిక్చర్స్ ఇచ్చి ఇరవై తారీఖు నుంచి ఈ టోర్నమెంట్ ప్రారంభం అవుతుంది तुमचेला ओरकुन दु